అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? పాతాళ అగాధం నుండి ప్రాణమును తప్పించు దేవా స్తోత్రములు. దయాదాక్షిణ్యములు గల దేవా స్తోత్రములు. దీర్ఘశాంతుడవైన దేవా స్తోత్రములు. కృపాసత్యములతో నిండిన వాడవైన దేవా స్తోత్రములు. సహాయుడవైన దేవా స్తోత్రములు. కీర్తనకారుడు దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞతాభావమును కలిగి ఉన్నాడు. పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. దయాదాక్షిణ్యము కలవాడవు, దీర్ఘశాంతుడవు, సహాయుడు అయి నన్ను ఆదరించుచున్నావు అని దేవుడు తనకు ఇచ్చిన రక్షణ భాగ్యాన్ని, మేలులను గుర్తు చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాడు. మనము మన పట్ల చూపిన కృపను బట్టి, మన పట్ల చేసిన కార్యములను బట్టి ఆ దేవదేవుని స్తుతించుకుందామా? ప్రార్థన. కృప కనికరము గల దేవా, మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ప్రాత పాతాళపు అగాధము నుండి నాయన ప్రాణమును తప్పించిన దేవుడవు, దయాదాక్షిణ్య పూర్ణుడవు, దీర్ఘశాంతుడవైన దేవా, మీకు స్తోత్రాలు నాయన. నాయన మీరు చేసిన మేళ్ళకై కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను నా ప్రభా నాయన దీవించి ఆశీర్వదించమని, ఛానల్ని దీవించమని, హ్యాండ్స్ మినిస్ట్రీస్ని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.